ఆ పక్కనే శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఈశ్వరి మహాదేవి, శ్రీ వెంకటేశ్వర స్వామి, ఇతర దేవీ దేవతలు, ఆంజనేయ స్వామి విగ్రహం, సీతారామ లక్ష్మణ సమేత. ఇలాంటి దృశ్యాలు చూసినప్పుడు మన గుండె రక్తం మరిగిపోవాలి. అవును, సాయిబాబా పాదాల కింద వినాయకుడు. ఇది ఎవరి ఊహలోనైనా సరిపో. ఇలాంటి వారిని చూసినప్పుడు చెంప చెల్లుమని కొట్టాలని. ముద్గల పురాణం, గణపతి అథర్వ శీర్షం, స్కాంద పురాణం, గణేశఖండం, ఇవి అన్నీ ఓంకారమే బ్రహ్మం, అదే గణపతి స్వరూపం. జై వీరబ్రహ్మేంద్ర స్వామి. ఈరోజు నేను మీతో పంచుకోబోయే విషయం చాలామందికి నచ్చకపోవచ్చు. కొంతమంది కామెంట్స్లో నీకు మతం పిచ్చి పట్టింది అంటారు, దేవుడు ఎక్కడ ఉంటాడో నీకు తెలియదా అంటారు. కానీ నేను చెప్పాల్సిందే, ఎందుకంటే నిజం ఒక్కటే. మనం నమ్మేది నిజం కాదు, నిజాన్ని మనం నమ్మాలి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ పవిత్ర ప్రదేశం కొండల మధ్య, పచ్చటి ప్రకృతి మధ్య వెలసిన శివలింగాలు, ఆంజనేయ స్వామి విగ్రహం, సీతారామ లక్ష్మణ సమేతంగా శ్రీరామచంద్ర స్వామి వారు, ఆ పక్కనే శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఆలయం చూసిన వారికి చల్లదనం ఇచ్చే దృశ్యం. ఈ వ్యవస్థని ఏర్పాటు చేసిన వారు ఎంతో భక్తితో నిర్మించారు. వారికి మన హృదయపూర్వక కృతజ్ఞతలు. కానీ ఈ పవిత్ర ప్రదేశంలో నేను చూసిన ఒక దృశ్యం నా మనసును చీల్చేసింది. అక్కడ ఒక సాయిబాబా విగ్రహం ఉంది. ఆ విగ్రహం పాదాల కింద ఓంకార స్వరూపుడైన శ్రీ గణపయ్య చిత్రం ఉంచారు. అవును, సాయిబాబా పాదాల కింద వినాయకుడు. ఇది ఎవరి ఊహలోనైనా సరిపోతుందా? ఏ హిందూ ధర్మంలోనైనా అంగీకరించబడుతుందా? ఎవరైనా సాయిబాబాను తమ వ్యక్తిగత గురువుగా, అవధూతగా, మహాత్ముడిగా భావిస్తే అది వారి విశ్వాసం. అందులో మనం తలదూర్చాల్సిన అవసరం లేదు. కానీ హిందూ దేవతలను ఆయన పాదాల కింద ఉంచడం సనాతన ధర్మంలో దేవతల గౌరవానికి, వేదశాస్త్ర ప్రమాణాలకు వ్యతిరేకం. ఇక్కడ నా ఉద్దేశం సాయిబాబా గురువా, అవధూత, భగవంతుడా లేదా ఇస్లాం ప్రచారం చేసే ఫకీరా అనే విషయంపై చర్చ చేయడం కాదు. అలాంటి చర్చలు చేస్తే చాలా నిజాలు బయట పెట్టాల్సి వస్తాయి. నాకు ఆ దిశలో ఆలోచన లేదు. నేను చెప్పదలుచుకున్నది ఒక్కటే, నేను పరమ భక్తితో పూజించే వినాయకుడి ప్రతిమను ఎవరి పాదాల కింద పెట్టడం చాలా పెద్ద పాపం. ఈ విషయాన్ని భక్తి దృష్టితో ఎవరినీ నొప్పించకుండా తెలియజేయడమే నా ముఖ్య ఉద్దేశం.
శ్రీమద్భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ స్పష్టంగా ఇలా చెప్పారు, తస్మాత్ శాస్త్ర ప్రమాణంతే కార్యాకార్య వ్యవస్థితౌ. అంటే ఏది చెయ్యాలి, ఏది చెయ్యకూడదు అన్నది నిర్ణయించేది శాస్త్రమే, వ్యక్తిగత అభిప్రాయం కాదు. మరి శాస్త్రం గణపయ్య గురించి ఏమంటుంది? ముద్గల పురాణం, గణపతి అథర్వ శీర్షం, స్కాంద పురాణం, గణేశఖండం ఇవి అన్నీ ఇలా చెబుతున్నాయి. ఓంకార స్వరూపో గణపతి విఘ్నేశో మంగళప్రదః. గణపతి అనేవారు విఘ్నాలు తొలగించేవారు, మంగళ కార్యాలకు ఆదిదేవుడు. ప్రతి యజ్ఞం, ప్రతి పూజ, ప్రతి ఉపన్యాసం శ్రీ గణేశాయ నమః అని మొదలు పెట్టకపోతే ఫలించదు. ఆ గణపతి గురించి వేదాంతం ఏం చెబుతుంది అంటే, ఓం ఇత్యేకాక్షరం బ్రహ్మ అంటే ఓంకారమే బ్రహ్మం, అదే గణపతి స్వరూపం. అయితే ఆ ఓంకార స్వరూపుడిని ఎవరి పాదాల కింద ఉంచడం అంటే వేద విరుద్ధం, ధర్మ విరుద్ధం. ఇంత పవిత్రమైన ప్రదేశంలో శివలింగాలు, హనుమంతుడు, సీతారాములు, వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఆలయం ఇన్ని ఉంచి భక్తి వాతావరణం సృష్టించి అదే ప్రదేశంలో సాయిబాబా పాదాల కింద వినాయకుడు. ఇది ఏ భక్తి, ఏ ఆచారం, ఏ జ్ఞానం? హిందువులమని చెప్పుకునే మనం ఇలా చేయడమే నా భక్తి? నిర్వాహకులు ఈ దృశ్యం చూస్తూ కూడా మౌనంగా ఎందుకు ఉన్నారు? ధర్మరక్షకులు ఈ అవమానాన్ని ఎందుకు చూడలేకపోతున్నారు? సనాతన ధర్మం అంటే ప్రేమ, జ్ఞానం, గౌరవం. కానీ భక్తి పేరుతో అవమానం చేసే వారికి మనం మౌనంగా ఉండకూడదు. భగవంతుడి గౌరవం కాపాడటం అది మన బాధ్యత, మన కర్తవ్యం. ధర్మో రక్షతి రక్షితః. ధర్మాన్ని కాపాడిన వాడినే ధర్మం కాపాడుతుంది. కానీ అక్కడితో ఆ బాధ ముగియలేదు. ఆ సాయిబాబా విగ్రహం కింద చాలామంది దేవీ దేవతల చిత్రపటాలను నేల మీద పడేసి ఉంచారు. చూడండి, మీరే చూస్తున్నారు కదా, అక్కడ నేల మీద పడిపోయినవి ఎవరి చిత్రపటాలో తెలుసా? శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారు, ఆయన మనవరాలు ఈశ్వరి మహాదేవి, శ్రీ వెంకటేశ్వర స్వామి, ఇతర దేవీ దేవతలు. ఇంత పవిత్రమైన దేవతల చిత్రపటాలు ఒక ఫకీర్ విగ్రహం కాళ్ళ కింద పడేయటం అంటే ఏమిటి? ఇది భక్తి అంటారా? ఇది మత సామరస్యమా? కాదు, ఇది సనాతన ధర్మానికి అత్యంత పెద్ద అవమానం. శాస్త్రం ఇలా చెబుతుంది, దేవతా విగ్రహాలు లేదా చిత్రపటాలు పాతబడినా దెబ్బతిన్నా వాటిని స్నానమునిచ్చి గంగాజలంతో శుద్ధి చేసి ప్రవహించే నీటిలో లేదా పిప్పల చెట్టు వేరు దగ్గర గౌరవంగా ఉంచాలి. కానీ ఇక్కడ అవే దేవతా చిత్రపటాలను ఇన్నాళ్ళు పూజలు అందుకున్న వాటిని అల్లా అని నామస్మరణ చేసే ఒక ఫకీర్ విగ్రహం కింద పడేస్తారా? వాళ్ళకి బుద్ధి ఉందా? జ్ఞానం ఉందా? లేదా భక్తి అనే పేరుతో అజ్ఞానం పండిస్తారా?
ఇలాంటి దృశ్యాలు చూసినప్పుడు మన గుండె రక్తం మరిగిపోవాలి. అందుకే చెబుతున్నాను, ఇలాంటి దుర్మార్గానికి మౌనం సహకారం కాదు, అది అవమానానికి అంగీకారం. ఆ సాయిబాబా పాదాల కింద పడేసిన చిత్రపటాలు అవి కాగితాలు కావు, అవి దేవతల శక్తి రూపాలు, భక్తుల విశ్వాసం, భగవంతుడిపై నమ్మకం యొక్క ప్రతీకలు. ఇవన్నీ నేల మీద పడేసిన వారిని చూసి ఒక్క మనసుకు వచ్చిన కోపం, ఇది చెయ్యడమేనా భక్తి? ఇది ఏ జ్ఞానం? ఇలాంటి వారిని చూసినప్పుడు చెంప చెల్లుమని కొట్టాలనిపించేంత కోపం వస్తుంది. అది ద్వేషం కాదు, అది ధర్మరక్షణలో ఉద్భవించిన భక్తి ఆగ్రహం. ఈ దృశ్యం ఎక్కడ ఉందంటే కడప నుండి తిరుపతికి వెళ్ళే జాతీయ రహదారి మీద కనుమలోపల్లి కొండల మధ్య రోడ్డు పక్కనే ఈ ప్రదేశం కనిపిస్తుంది. నా విజ్ఞప్తి ఏమిటంటే, భక్తుడిగా, హిందువుగా, సనాతనవాదిగా మీరు ఎక్కడైనా ఇలాంటి దృశ్యం కనబడితే మౌనంగా ఉండకండి. ధర్మం కోసం గళం వినిపించండి, సత్యం కోసం నిలబడండి. సర్వం శ్రీ వీరబ్రహ్మేంద్ర దివ్య చరణార విందార్పణమస్తు. హరి ఓం.